హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra YouTube channel నందు సమాచారం వాయిస్ ఓవర్తో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. ఈ వీడియోలో హనుమాన్ చట్టి క్షేత్రం గురించి తెలియజేస్తున్నాం. హనుమాన్ చట్టి అను ఆంజనేయుని ఆలయం గోవిందఘాట్ నుండి బద్రీనాథ్ మార్గంలో జోషీమఠ్ నుండి ముప్పై నాలుగు కిలోమీటర్ల, బద్రీనాథ్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీరామునికి ప్రథమ భక్తుడైన హనుమంతుని భక్తులు బద్రీనాథుని దర్శించుటకు ముందుగా తప్పనిసరిగా చూడవలసిన ముఖ్యమైన ఆలయం. నారింజ రంగులోని ఆలయం చూచుటకు చిన్నగా కనపడ్డా చూసేవారికి అందంగా కనపడుతుంది. ఆలయం వద్ద రెస్టారెంట్లు కానీ మరియైతరమైన పెద్ద దుకాణములు కాకుండా పూజాసామాగ్రి విక్రయించు దుకాణాలు మాత్రమే ఉంటాయి. ఈ ప్రదేశం వెనుక ఆసక్తికరమైన చరిత్ర ఉంది. మహాభారతకాలంలో పాండవులు జూదంలో రాజ్యం పోగొట్టుకుని అరణ్యవాసం చేసేటప్పుడు హిమాలయ పర్వతాల చుట్టూ తిరిగారు. మార్గంలో ద్రౌపది చేతిలో ఒక కమలం పడింది. ఆ పుష్పం అందానికి ముగ్ధురాలై ద్రౌపది భీముని అటువంటి కమలాలు మరికొన్ని కావలని కోరింది. భీముడు ఆమె కోరిక తీర్చుటకు అన్ని ప్రదేశాలు తిరిగినా కనపడిన పుష్పాలలో కమలాలు కనపడలేదు. కమలాలు వెదుకుతూ భీముడు ఈ ప్రదేశం చేరాడు. హనుమంతుడు భీమునికి ఇక్కడే బలవంతుడనన్న అహంకారం అణచి గర్వభంగం చేశాడు. భీముడు మార్గంలో అడ్డుగా ముసలి కోతిరూపంలో హనుమంతుని చూశాడు. కోతితోక మార్గానికి అడ్డంగా వ్యాపించి ఉండటం గమనించి పలుమార్లు తోకను తొలగించవలసినదిగా కోరాడు. హనుమంతుడు తాను ముసలివాడిని, అశక్తుడనని కావున తోకను అడ్డు తొలగించి ప్రయాణించవలెనని తెలియజేశాడు. భీముడు కోపగించి తన శక్తితో తోకను అడ్డు తొలగించ తలచుకుని పలుమార్లు ప్రయత్నించాడు కాని తోకను కదల్చలేకపోయాడు. భీముడు ఆశ్చర్యంతో కోతిరూపంలోని మహానుభావుడని గ్రహించి వాస్తవరూపంతో దర్శనం కోరాడు. అప్పుడు హనుమ నిజరూపంలో భీమునికి దర్శనం ఇచ్చి భీమునితో తాను వాయుదేవుని కుమారుడనని అతనికి సోదరుడనని తెలిపాడు. భీముని దీవించి భీముడు వెతుకుతున్న బ్రహ్మకమలాలు కుబేరవనంలో దొరుకుతాయని తెలిపి మార్గం చూపించాడు. మరో కథనం ప్రకారం హనుమంతుడు తపస్సు చేసి బద్రీనాథుని సంతోషపరచాడని తెలుస్తుంది. బద్రీనాథ్ ఆలయం మూసివేసినప్పుడు ఈ ఆలయం కూడా మూసివేస్తారు. ఆలయ ప్రవేశం ఉచితం. మే నెల నుండి అక్టోబరు మాసము వరకు ప్రయాణము సౌకర్యవంతముగా ఉంటుంది. శీతాకాలంలో హిమపాతం వల్ల దర్శనం కష్టం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పోస్ట్ లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.